Hi viewers, welcome to City Properties. నేను మీ సోను. ఈరోజు మీ ముందుకి ఒక మంచి కమర్షియల్ ప్రాపర్టీ అనేది తీసుకొచ్చానండి. 70,000 వరకు రెంట్స్ అనేవి వస్తూ ఉన్నవి. ఈ ఎగ్జాక్ట్గా ఈ ప్రాపర్టీ వచ్చేసి అజిత్ సింగ్ నగర్ లెనిన్ సెంటర్లో ఉంటుంది. మూడు రోడ్ల కార్నర్ ప్రాపర్టీ అండి ఇది. కమర్షియల్ ప్రాపర్టీ, 70,000 వరకు రెంట్స్ వస్తూ ఉన్నాయండి. చాలా మంచి ఆ ఏరియా లొకేటెడ్లో ఏ బిల్డింగ్ అనేది కార్నర్గా ఉంటుంది. సో వెస్ట్ ఫేసింగ్ 60 అడుగుల రోడ్డు, ఈస్ట్ ఫేసింగ్ 20 అడుగుల రోడ్డు, సౌత్ ఫేసింగ్ 33 అడుగుల రోడ్డుతో ఇది 356 గజాల్లో కమర్షియల్ ప్రాపర్టీ కింద మనకి సేల్కి వచ్చిందండి. ఆ ఓనర్ గారు 2 కోట్ల 10 లక్షల వరకు ఈ ప్రైస్ అనేది చెప్తా ఉన్నారు. ఆ ప్రైస్ స్లైట్లీ నెగోషియబుల్ అండి. 1 సిఆర్కి పైగా బ్యాంక్ లోన్ అనేది వస్తుంది. ఎగ్జాక్ట్గా సింగ్ నగర్ లెనిన్ సెంటర్లో ఈ ప్రాపర్టీ అనేది ఉంటుంది. మూడు రోడ్ల కార్నర్ ప్రాపర్టీ అనేది, మంచి కమర్షియల్ ప్రాపర్టీ ఇది. సో ఈ ప్రాపర్టీ చూడాలన్నా, అలాగే ఈ ప్రాపర్టీ గురించి మరిన్ని వివరాల కోసం స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాల్ చేయండి. Thank you అండి, thank you అండి.